కరీంనగర్ కార్పొరేషన్ కోసం వీళ్ళిద్దరు ఒకటై దాని ఎంఏ పార్టీని మధ్యలో పెట్టి ఏదో చేయాలనుకుంటే ఏం సాధించలేరు. ఒక నాయకుడు పోయి సీఎంతో మాట్లాడతావా, సీఎంతో మాట్లాడు మాట్లాడు అని ఫోన్ ఇస్తాడు ఒక నాయకుడు పోయి. ఆ వీడియో చూపెడతా మీకు. ఇంకోన పోయి కేసీఆర్ కొడుకు మాడతావా, మాట్లాడు మాట్లాడు అంటుండు ఒక ఆయన పోయి. అంటే గిద్ద దిగజారి ఒక కార్పొరేషన్ మేయర్ కోసం గిద్ద దిగజారి రాజకీయాలు చేస్తే ప్రజల మద్దతు ఉంది, ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారు, పూర్తి మెజారిటీ మాకుంది. దాన్ని గుర్తించకుండా మీరు చేస్తే ఎట్లా సక్సెస్ అవుతారు మీరు? కానీ ఈ రెండు పార్టీల అధిష్టానం స్పష్టం చేయాలి. ఈ రెండు పార్టీల కార్యకర్తల నాయకులు వాస్తవాలు ఆలోచించండి, రాబోయే భవిష్యత్తును ఆలోచించండి. దాంతోపాటు ఈ సందర్భంగా ఆదిలాబాద్, నిజామాబాద్తో సహా అనేక ప్రాంతాల్లో భారతీయ జనతా పార్టీని గెలిపించినటువంటి, భారతీయ జనతా పార్టీకి ఓటేసినటువంటి ప్రజలందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా ఓటింగ్ శాతం పెరిగింది. మేము ఒక ప్రణాళిక ప్రకారం ముందు పోతున్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా బలపడి ఈ తెలంగాణ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన మేరకు మా నితిన్ నవీన్ గారు ఒక లక్ష్యాన్ని ఇచ్చారు. తప్పకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి తప్పకుండా వస్తుంది. కార్యకర్తలకు విశ్వాసం, నమ్మకం ఉంది. ఒకటి అందరూ కూడా కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు, మాకు సహకరించినటువంటి మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
మీరేమో అధికారంలోకి వస్తా అంటున్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో ఇంకా 10 సంవత్సరాలు మేమే ఉంటాము, బీజేపీ మమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో అందుకోలేదు, మమ్మల్ని ఓడించలేదు, బీజేపీకి అంత శక్తి లేదు తెలంగాణలో అంటున్నారు.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ బలమైంది. దుబ్బాకలో డిపాజిట్ రాలే వాళ్ళకు, హుజూరాబాద్లో డిపాజిట్ రాలే, మునుగోడులో డిపాజిట్ రాలే, హైదరాబాద్లో 2 సీట్లు, కరీంనగర్ కార్పొరేషన్లో Congress పార్టీ 0, వరంగల్ కార్పొరేషన్లో Congress పార్టీ 0, నిజామాబాద్ కార్పొరేషన్లో Congress పార్టీ 0. ఎట్లా అధికారంలోకి వచ్చారు వాళ్ళు?
అరెస్టులు చేయలే, వాళ్ళు కొట్లాడలే. సరే, రేవంత్ రెడ్డి ఒకరు కొట్లాడితే కొట్లాడి రావచ్చు. వాళ్ళ congress పార్టీకి క్యాడర్ లేదు. ఎక్కడ అరెస్ట్ మా లెక్క మా కార్యకర్తలకు అరెస్టులు కాలే. వాళ్ళు ఎక్కడ మా కార్యకర్తలకు ఎక్కడ నెల రోజులు నెలకు జైలు పోలే. మా కార్యకర్తలకు ఎక్కడ లాఠీ దెబ్బలు తినలే. మా లెక్క దాడులు పతాలు జరగలే. ఎట్లా అలాగొచ్చారు? కానీ ఎవరి బలం ఉందో తెలుసు. సరే, అధికారంలోకి వచ్చినాక వాళ్ళు బలం పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు.
ఉత్తర తెలంగాణలో మీరు టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుని సీట్లు గెలిచేదానికి భావిస్తారా అంటారు?
ఇంత మంచి కరీంనగర్లో brs congress ఒక్కటే నేను చెప్తే మళ్ళీ ఉత్తర తెలంగాణ అనేది దక్షిణ తెలంగాణ అనేది.
సార్, చాలా చోట్ల brs bjp కలిస్తేనే మున్సిపాలిటీలు కైవసం చేసుకునే వెసులుబాటు చాలా చోట్ల ఉన్నాయి ఆంగ్లో ప్రాంతాల్లో.
రైట్ అంటున్నారు సార్.
ఇట్లాంటి ప్రాంతాల్లో bjp పాత్ర ఎట్లా ఉండబోతుంది, ఏం చేయబోతున్నారు?
అది రాష్ట్ర అధ్యక్షులు నిర్ణయం తీసుకొని వారు చెప్తారు. మేము ఎవరితోని పొత్తు పెట్టుకోము. మాకు ఈ చిల్లర రాజకీయాలు చేసి ఈ చిల్లర రాజకీయాలతో అధికారం రావాలని ఆలోచన మాకు లేదు. అధికారంలోకి నీతిగా, నిజాయితీగా, సింగిల్గా మేము అధికారంలోకి వస్తాం.
సార్, బండి రాజకీయాల్లో కామన్ గా జరుగుతుంటాయి ఇట్లాంటి అటు నుంచి ఇటు పార్టీలు లాక్కుంటారు. బండి సంజయ్ భయపడే ఇక్కడ దానికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టినా మీ మీద కూడా ఆరోపణ చేస్తున్నారు. ఎందుకు
నేను ప్రెస్ మీట్ పెడతాను, ఎవరు తెలుస్తాను ఇప్పుడే ఇప్పుడు
క్లియర్ మెజార్టీ ఉండగా బండి సంజయ్ ఎందుకు మాట్లాడుతున్నారు? రాజకీయాల్లో జరుగుతాయి కదా అనేది మీ మీద మాట్లాడుతున్నారు.
నేను ప్రెస్ మీట్ పెడతాను చెప్పిందే ఇప్పుడే. నేను ప్రెస్ మీట్ పెడతాను, నేను ఎవరు చెప్పలే కానీ నేను ఎవరు చెప్పలే, ఎవరు చెప్పలే.
వచ్చింది కామెంట్.
మీ అందరు కలవాలే. ఏ Bandi Sanjay అంటే ఎప్పుడు భయపడడు. బండి సంజయ్ భయపడితే 30 గెలిపారని ఒక్కనే. ముఖ్యమంత్రి గారు వచ్చిపోయారు, వాళ్ళ బడే బాయ్ వచ్చిపోయాడు, చోటాబాయ్ వచ్చిపోయాడు, వీళ్ళిద్దరి మధ్యాహ్నం ఏమవుతాడు? మహారాష్ట్ర దుకాణం వచ్చిండు, brs పార్టీ అందరు వచ్చారు, పుష్కలంగా పైసలు వెదజలేరు. మీరు నమ్ముతారా బండి సంజయ్ భయపడతాడు? నమ్ముతారా? దేనికి భయపడ్డాడు బండి సంజయ్? చెప్పరా. ఈ రోజు ఈ విషయంలో బండి సంజయ్ భయపడ్డాడు. ఒక్క సంఘటన చెప్పు నాకు.
అంటే మేయర్ మీదే అనేది మీకు స్పష్టంగా తెలుస్తుంది. మీ అభ్యర్థులను ఇంకేమైనా కొనుగోలు చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారా, లేదంటే ఎందుకు భయపడుతున్నారు?
మా అభ్యర్థులు అట్లా పోయేటోళ్ళు కాదన్న. మా అభ్యర్థులు అట్లా పోయేటోళ్ళు కాదు. మా అభ్యర్థులు కమిట్మెంట్తో ఉంటారు. brs congress పార్టీ ఖచ్చితంగా ఉన్నారు. మా అభ్యర్థులను ఓడగొట్టడానికి brs పార్టీ congress పార్టీ కలిసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. brs పార్టీకి congress పార్టీకి గుణపాఠం చెప్పడమే మా అభ్యర్థుల యొక్క లక్ష్యం.
చాలా చోట్ల
బీజేపీకి ఆశించిన స్థాయిలో ఫలితాలు వచ్చినాయి అనుకుంటున్నారు ఇప్పుడు ఈ మున్సిపల్?
మాకు ఓటింగ్ పర్సెంటేజ్ పెరిగింది, ఇంకా బలపడతాం, ఇంకా ముందు పోతాం. రేపు జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా ఇదే పందాన్ని కొనసాగిస్తాం. 100% జిహెచ్ఎంసీ ఎన్నికలు మీకు తెలుసు, ఎంఐఎం పార్టీకి ఒక ఏరియా రాసిచ్చారు, ఒక కార్పొరేషన్ brs అట, ఒక కార్పొరేషన్ congress అట. వీళ్ళ తాతలాస్తులు అయ్యాలాస్తులు అంటే మొత్తం వాళ్ళకు రాసుకుంటారు, అగ్రిమెంట్ చేసుకుంటారు వీళ్ళు. కాబట్టి ఈ అక్రమంగా పంచుకున్నటువంటి ఆస్తుల లెక్క పంచుకున్నటువంటి ఈ భాగ్యనగరాన్ని కాపాడుకునే బాధ్యత భారతీయ జనతా పార్టీ. ఆ లక్ష్యంగా మేము ముందుకు వస్తున్నాం. 3 కార్పొరేషన్లో ఇలా భారతీయ జనతా పార్టీ 100% కాషాయపేట ఎగిరేస్తాం మేము.
సార్, మీరు మాట్లాడుతూ కరీంనగర్లో మేయర్ని అడ్డుకుంటే ప్రజలందరినీ కూడా రోడ్డు మీదకి తీసుకొస్తాము, 6 గ్యారెంటీలు కానీ ఇతర అంశాలపైన. అంటే మీరు మేయర్ అయితే ఇప్పుడు ప్రజల సమస్యలపైన రోడ్డు మీదకి రారా?
మీరు రోజు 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 పరిశీలిస్తలేమన్నా?
ఎక్కడ సార్
6 గ్యారెంటీల మీద ఇంతవరకు brs పార్టీ మాట్లాడలే. మేం తప్ప వాళ్ళు ఏం మాట్లాడతారంటే ఏదైనా ఇష్యూ రాగానే వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ అంటారు, వాళ్ళు ఇంకో కేసు అంటారు. కరీంనగర్లో మేము గెలిచింది 6 గంటలతో గెలిచాం, ప్రశ్నించి దాని మీదనే. ప్రతి మీడియాలో కూడా మీకు 2500 వచ్చినాయా, మీకు 4000 వచ్చినాయా, తులం బంగారం వచ్చిందా, స్కూటీలు ఇచ్చిర్రా, మీకు అభివృద్ధి జరిగిందా, దాని మీదే గెలుస్తాం మేము. మీరు వీడియో చూస్తారు, మీ వీడియో చూస్తే తెలుస్తుంది మీకు.
మీరు మాట్లాడుతూ అన్నారు కదా.
సార్, కరీంనగర్ ప్రజలు మళ్ళోసారి మోసపోయారు. అక్కడ కేంద్రం నుండి ఎటువంటి నిధులు రాలేదు, అయినా కానీ ఓట్లేసారు. బండి సంజయ్ గారు కేంద్ర నిధుల నుండి తీసుకొచ్చి డెవలప్మెంట్ చేస్తా అని చెప్పారు. ఇప్పుడు ఎంతగానో తీసుకొస్తారు అనేది కూడా ఒక ప్రశ్న వస్తుంది.
ప్రజలకు చెప్తాం మేము, ఎవరు పడితే అడిగితే చెప్పాము మేము. ఏం చేసినామో బుక్లెట్తో సహా ప్రతి ఇంటికి పంపించినాం మేము. ఏం చేసినామో బుక్లెట్తో సహా, ఆటలతో సహా, ఫోటోలతో సహా అన్నీ ఇంటికి పంపించినాం కాబట్టి ప్రజలు మాకు కొట్టేశారు.
సార్, బీజేపీలో.
వాళ్ళు ఏం చేసారో 11 సంవత్సరాలు brs పార్టీ కరీంనగర్ కార్పొరేషన్కి ఏం పైసలు ఇచ్చింది, ఏ స్కీమ్కు మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చింది, రెండు.